ఈ సైడ్ రండి. Side side.
ఏ మీరు పక్కన
తీయలేను, కష్టం అవుతుంది. నేను ట్యాబ్లో చూసుకోవాలి. నా పక్కరా అన్న, పక్కరా అన్న.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్పుల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, YSR కడప జిల్లా వారి జత రెండవ జతగా పోటీలో ఉన్నాయా?
ఓ సైడు.
మూడవ జత వారు బయలుదేరి రావాలి. మూడవ జత అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమానదండి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత. అన్న, మీరు కోర్టులో గుంపులు పెట్టద్దు. ఎవరు మీరందరూ సెల్ ఫోన్ యూట్యూబ్ ఛానల్ పోతే అందరూ చూడొద్దు. సెల్ ఫోన్ అడ్డం పెట్టుకొని నిలబడద్దండి. అబ్బో. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్పుల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, YSR కడప జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పట్టిన నిజాలు బంగారం ఉన్నట్టుంది దాంట్లో గొడవ.
ఓ పక్కరా.
కేక
నో ఓనా పక్కరానా?
తగ్గేదలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. నరపురం సంగమేశ్వర స్వామి.
నా నారాయణ స్వామి, నారాయణ స్వామి.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో మొదటి జత 3 నిమిషాల 15 సెకండ్లు, అనగా 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో రౌండ్లో 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం. కేక, హా, హా, హా. ఏయ్! అపాయింట్మెంట్ లేకుండా వస్తే లొకేషన్ చూడరు, లొకేషన్ చూడరు. ఒంటి చేత్తో ఊచకోత కోస్తున్న కొరకలారా. ఏయ్! తొక్కు, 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 ఏయ్! చికెన్ మటన్ నాటుకోడి పులుసు ఇడుచును.
Side, side.
కేక, హా, హా, హా. మూడో జత వారు బయలుదేరి రావాలి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమాంజన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కేవ, కేక, హా, హా. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేలా జనాలు చప్పగున్నారు. రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులు, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, రైతుల ఉత్తేజపరచాలా? ఆహా! కేక, హా, హా, హా. ఏయ్! ఒక్కసారి నాది కాదనుకుని కొడితేనే ఇలా ఉంటే, ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే 10, నీ అబ్బ 10 తరాల వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతారు. ఆ! ఆ! ఈశో! పంతులు, పంతులు, పావుసేరు మెంతులు ఈశో! తొక్కు, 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 గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి. మరి విధుల్లో కేకలు కేరింతలు. నాలుగో రౌండ్ చేసుకున్నాయి. మొదటి జత కన్నా నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఇప్పుడు చూడండి, అయిపోయిన తర్వాత 4K video పెడతానండి అందరికి తీస్తున్నా.
క్లారిటీ తగ్గుతారు కదా.
Signal up and down.
రెండు వచ్చాయి బ్రహ్మాండం బయట.
ఏమో అసలు ఎయిర్టెల్.
ఇప్పుడు ఏది కనెక్ట్ చేసినావు? జియో కొట్టు నెక్స్ట్. బ్రహ్మాండంగా వస్తుంది.
ఇదో
5 1220 అడుగుల 7 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఎంత?
నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
దీప్తి కాలేజీలో నేను దీప్తి కాలేజీలో
ఒక్క నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ గారు చౌటపల్లి వారి జత పోటీలో ఉన్నాయా?
ఛానల్ ఏది?
మూడో జత బయలుదేరి రావాలి.
విన్ని విన్ని
కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గుంప్రమానదల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగు రెడీగా ఉండాలి. టీవీఎస్ఆర్ తోట కుమారి గారు కమలాపురం వారి జత రెడీగా ఉండాలి.
ఏది విన్ని?
సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా
ఒంగోలు బుల్స్.
విన్ని ఒంగోలు
పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే.
1-0 stepping! History
Narayana స్వామి ఏమవుతాడు నీకు?
తగ్గేదేలా.
ఇదేనా?
కేక హా, హా, హా. ఆ! ఆ! గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి. విధుల్లో కేకలు కేరింతలు. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా మరి. జనాల్లో విధుల్లో వేల ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది. మూడో కాడి కాడి కట్టుకొని బయలుదేరాలి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా! కేక, ఆహా, ఆహా. ఆ! కేక, ఆహా, ఆహా. ఆ! సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, చూడు చూడు వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు. జనాలు గట్టిగా కేకేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి మరి. మీ చప్పట్లే కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు మరి. ఆ! ఆహాహాహాహా!
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో కాడు బయలుదేరి రావాలి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Vinny Ongole.
ఆడను.
కేకలు కేరింతలు. కేక.
ఏంటి కొత్త సెట్లు? నువ్వు అస్సలు చూడలేదులే, అస్సలు చూడలేదు ఇంతకుముందు.
చూస్తాను కొండేసే కదా.
మళ్ళా.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లాగాలి వరుస ఒక 10 సెకండ్లు ముందుకు వచ్చి వాయిస్ కూడా రికార్డ్ అవుతుందిలే. 10 వయసులో.
5 నిమిషాలు ఉన్నది. కేక. మూడో కాడి బయలుదేరి రావాలా?
కేకలు కేరింతలు. 4 నిమిషాలు ఉన్నది. గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్న సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 39 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 39 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. కేక వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 39 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మూడో జత బయలుదేరి రావాలా? కేక. మీకు సమయం 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు ఉన్నది.
దీంతో రొట్టెలు కదా ఇది.
10వ రౌండ్ 18 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తిరిగి 39 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒకటి మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. 39 అడుగుల దూరాన్ని లాగితే 30 సెకండ్లు. 20, 10.
ఇదేంది షాటా?
ఆ?
పడద్ది.
పడితే
ఏ పోతే పోతే రెండు పందాలకి లెక్కకు.
మీదనే ఆయన.
ఆ ఏడ చెప్పావు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మక్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, YSR కడప జిల్లా వారి జత లాగిన దూరం 2545 అడుగుల దూరాన్ని లాగి మొదటి 6 అడుగుల 8 అంగుళాలు. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం 6 అడుగుల 8 ఇంచులు.
ఈ బాధ.